Audio Jungle. Audio Jungle.
Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము నా గురువర్యులు అనే పుస్తకంలో మూడవ చాప్టర్ అయినటువంటి సహనము, ఇందులో మనం 46వ పేజీలో రెండవ పేరా వరకు మొదటి భాగంలో చదువుకున్నాం. రెండవ భాగంలో భాగంగా 46వ పేజీ నుంచి ప్రారంభిద్దాం. దురభిమానము ఏ విధంగా పెరుగుతుంది? ఒక మనిషి యొక్క సౌశీల్యాన్ని ఎలా బేరీజు వెయ్యాలి? మన మధ్య గల పరస్పర సంబంధాలపై ప్రభావాన్ని చూపేది ఏది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఏమిటంటే, మన గత అనుభవాలే మనలను ముందుకు నడిపిస్తాయి. అప్పుడే మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లు, ఇదివరకు అతని గతం గురించి మనకు తెలియనట్లు, గతం యొక్క ప్రభావం పడని విధంగా ఒక వ్యక్తిని చూడగలిగే సామర్థ్యాన్ని మనము పెంపొందించుకోగలిగితే ఆ వ్యక్తి యొక్క నిజస్వరూపాన్ని చూడగల సామర్థ్యం మనలో పెరుగుతుంది. అంతేకాని అందరికీ కనిపించే ఆ వ్యక్తి పడే యాతనలు మనకు కనిపించవు. అప్పుడు ఉన్నది ఉన్నట్లుగా చూసే సామర్థ్యం అలవడుతుంది. అది బాహ్య ఆవరణల గుండా లోనికి చొచ్చుకొని పోయి అక్కడ ఉన్న నిజస్వరూపాన్ని చూస్తుంది. ఒక వ్యక్తి యొక్క గతం ఏదైనా కావచ్చు, ఏ విధంగానైనా జీవించి ఉండవచ్చు, అది మనకు అనవసరం. ఎప్పుడెలా ఉన్నాడు అనేదే ఎంతో ముఖ్యమైన విషయం. కానీ మనలో చాలామంది ఎప్పుడో గాని ఈ ప్రశ్న వేయరు. ఎందుకో తెలుసా? మనమెప్పుడూ మున్ముందుగా అతని గత చరిత్ర గురించే ఆలోచిస్తాము. ఆ విధంగా మనము నిజమైన వ్యక్తిత్వాన్ని చూసుకోలేము. సాలెగూడులో చిక్కుకున్న ఈగల ఆ వ్యక్తి చుట్టూ అల్లుకొని పైపైనే వ్యాపించిన అప్రధానమైన ఉచ్చులను మాత్రమే మనం చూస్తాము. అందువల్లనే క్రొత్తగా ఏర్పడిన పరిచయాలు ఎంతో ఆకర్షణీయంగానూ సాధారణంగానూ ఉంటాయి. పాత స్నేహితులతో మనం తగువులాడుతూ తరచుగా వారి నుండి విడిపోతూ ఉంటాము. వర్తమానంలో జీవించడం మనలను ఏకం చేస్తే, గతంలో జీవించడం మనిషిని మనిషి నుండి వేరు చేస్తుంది. దేశాలను కూడా విడదీస్తుందని చరిత్ర చాటి చెబుతోంది. ఈ పద్ధతిలో చేరుదామనుకున్న వారు ఈ సంస్థలో సభ్యునిగా చేరడానికి కావలసిన అర్హతలు ఏమిటి అని తప్పక ప్రశ్నిస్తారు. మీ సంసిద్ధతే దీనికి కావలసిన అర్హత అనేది వారి ప్రశ్నకు మాస్టర్ గారిచ్చే ఏకైక సమాధానం. ఇది ఎలా అని వారు ఆశ్చర్యపోవచ్చు. వారు ఇలా దిగ్భ్రాంతి చెందడం వెనుక కొంత అహంభావం కూడా లేకపోలేదు. అంత స్వల్పమైన అర్హత ఉంటే చాలునని చెప్పే సంస్థలో ఎవరు మాత్రం చేరడానికి ఇష్టపడతారు? మనం ఏదైనా సంస్థలో చేరే ముందు అది వీలైనంత సులభమైనదై ఉండాలని కోరుకుంటాము. కానీ అది ఊహించిన దానికంటే మరి ఎక్కువ సులభంగా ఉన్నప్పుడు ఆ సంస్థ యొక్క యోగ్యత పైననే మనకు సందేహం కలుగుతుంది. ఆటంకాలు ఉన్నప్పటికీ అవి మనము సులువుగా దాటగలిగే విధముగాను, చిల్లర జనాన్ని రానివ్వకుండా ఉండే విధంగానూ ఉండాలని మనము కోరుకుంటాము. వర్తమానం ఒక్కటే ప్రముఖ అంశంగా ఉన్న యోగ విధానంలో ఇంతకంటే ముఖ్య లక్షణాలు మరింక ఏముంటాయి? వర్తమానంలో ఉండేది సంసిద్ధత ఒక్కటే. వంశం, విద్య, అర్హతలు లాంటివన్నీ అయిపోయిన విషయాలు. వాటి అవసరం తీరిపోయింది. వాటికి పరిమితులనేవి ఉన్నాయి. ఎట్టి పరిస్థితులలోనూ అవి ఎల్లకాలం ఉండవు. అవి పునాది వేయడానికి మాత్రమే పనికి వస్తాయి. సంసిద్ధత అనేది ఎంతో ముఖ్యమైన మానసిక స్థితిని తెలియజేస్తుంది. వ్యక్తి తనను తాను సరిగ్గా అంచనా వేసుకున్నట్లు తనలో మార్పు యొక్క అవసరాన్ని గమనించి అలాంటి మార్పు తీసుకురావడానికి తగిన విధంగా కృషి చేయడానికి అతడు సంసిద్ధంగా ఉన్నట్లు అది సూచిస్తుంది. అందువలన ఇలాంటి మానసిక స్థితి కలవారు కృషి చేయడానికి సిద్ధంగా ఉండడమే కాక తమలో కలగడానికి వీలు కల్పిస్తారు. అలాంటి వారే మాస్టర్ గారికి కావలసిన విధంగా తయారు కావడానికి అనువైన ముడి పదార్థంగా ఉంటారు. ఆ విధంగా కావలసిన అర్హతను నిర్వచించడం ద్వారా మాస్టర్ గారు ఆ అంతర్గత సత్యాన్ని బయటకు తెలియపరచడం జరుగుతోంది. గతంలో నీవు ఎలా ఉండేవాడివి అన్నది అప్రస్తుతం. దానికి ఎలాంటి ప్రాధాన్యత లేదు. నీ తాత ఆ రోజుల్లో మహారాజై ఉన్నప్పటికీ ఇప్పుడు నీవు ఒక బిచ్చగాడవై ఉంటే లాభమేమిటింది? దానికి బదులు ఆ రోజుల్లో నీ తాత ఒక బిచ్చగాడై ఉండి ఇప్పుడు నీ ఒక మహారాజువై ఉంటే బాగుండేది. అందువలన అంతర్గతంగా పెరగడానికి నీకై నీవు ఏమి చేసుకోగలవో ప్రయత్నించు. దానికై నీవు నీ ప్రయత్నాన్ని ఇప్పటి నుంచే ప్రారంభించాలి. నేను నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని మాస్టర్ గారు తనను చూడవచ్చిన వ్యక్తితో అన్నారు. నీవు ఏ వర్గానికి చెందుతావో అనేది ముఖ్యం కాదు. సమాజంలో ఎంతటి పేరు ప్రఖ్యాతులు అనేది కూడా అనవసరం. అది ఇది అని ఏముంది? చివరికి చదువు కూడా అనవసరమని చెబుతూ మాస్టర్ గారు ఒక దెబ్బతో సామాజిక దర్పాన్ని సమూలంగా తొలగించారు. ఆధ్యాత్మిక విజయాన్ని సాధించాలంటే మాస్టర్ గారి మార్గదర్శకత్వాన్ని అంగీకరించి అకుంఠిత దీక్షతో ఈ మార్గాన్ని అనుసరించడానికి తగిన సంసిద్ధత అభ్యాసిలో ఉండి తీరాలి. సంసిద్ధత అనే విషయాన్ని నిశితంగా పరిశీలించినట్లయితే చిట్ట చివరికి పూర్తిగా మాస్టర్ గారికి దాసోహం కావలసిన ఆవశ్యకతను అది సూచిస్తుంది. మాస్టర్ గారు పదే పదే చెప్పినట్లుగా మాస్టర్ గారి పని విజయవంతం కావాలంటే సాధకుడు పూర్తిగా శరణాగతి కావలసిన ఆవశ్యకత ఎంతో ఉన్నది. మాస్టర్ గారు తన రచనలలో ఒకానొక సందర్భంలో దీనిని సూచించారు. ఆదర్శప్రాయమైన అభ్యాసి యొక్క ప్రవర్తన వైఖరి ఎలా ఉండాలి? మాస్టర్ గారి స్వంత మాటలలో చెప్పాలంటే అలంకరించేవాడి చేతిలో శవంలా ఉండాలి. అంటే తనకంటూ ప్రత్యేకమైన కోరికలు కానీ వ్యక్తిగత అభిప్రాయాలు కానీ లేకుండా తన నుండి దేనికి ఏ విధమైన ప్రతిఘటన లేని విధంగా జీవోత్సవంలా ఉండాలి. అలాంటి అభ్యాసి ఎంతో ఆదర్శవంతమైనవాడు. ఎందుకంటే మాస్టర్ గారి ఆధ్యాత్మిక శక్తులకు అటు భౌతికంగా కానీ ఇటు మానసికంగా కానీ ఎలాంటి ప్రతిఘటనను కలుగజేయడు. ఈ విషయాన్ని నొక్కి చెప్పడానికి మాస్టర్ గారు మరొక ఉదాహరణ చెప్పారు. వడ్రంగి కలప నుండి తనకు ఇష్టమొచ్చిన దానిని సులువుగా తయారు చేయగలడు. కానీ ఆ కలపకు బదులు ఒక కుర్చీని ఇచ్చి వస్తువును తయారు చేయమంటే అతడు ఏమి చేయగలడు? కలపతో తనకు ఇష్టం వచ్చిన దానిని అనుకున్న విధంగా రూపొందించడానికి అవసరమైన స్వేచ్ఛ అతనికి ఉంటుంది. అదే వస్తువును ఒక కుర్చీతో తయారు చేయాలంటే లెక్కలేనన్ని అవరోధాలు ఎదురవుతాయి. సాధారణంగా వాటిని అతడు తప్పించుకోలేడు. ఒకసారి మాస్టర్ గారు మూడవ ఉదాహరణతో దీనిని వివరించారు. చికిత్స చేయించుకోవడానికి డాక్టర్ వద్దకు వెళ్ళినప్పుడు మనమేమి చేస్తాము? ఆయన ఎలా చెప్తే అలా చేస్తాము. ఆయన చెప్పినట్లు పథ్యం పాటిస్తాము. వేసుకోమన్న విధంగా మందులని వేసుకుంటాము. మనమేమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు అన్నది ఆయన చెప్పిన ప్రకారం పాటిస్తాం. శస్త్రచికిత్స అవసరమైతే ఆ డాక్టర్ మనపై ఆపరేషన్ చేయడానికి అనుకూలంగా పూర్తిగా కదలని మెదలని స్పృహలేని స్థితికి కావలసిన మత్తుమందు నిచ్చేందుకు కూడా మనము డాక్టర్కు అనుమతినిస్తాము. మనకు సహాయపడే ప్రయత్నంలో అతడు విజయవంతం అవ్వాలంటే మనం ఈ పనులన్నీ చేయవలసిందే.
ఇది డాక్టర్ సంకల్పానికి, అతని వైద్య విధానానికి తల ఒగ్గినట్లు కాదు. డాక్టర్ యొక్క వైద్య పద్ధతిని మనము ప్రశ్నించగలమా? నా రోగం నయమవుతుందని గ్యారంటీ ఇవ్వమని అనగలమా? అలా చేయలేము. అయినప్పటికీ ఇవన్నీ అడగకుండా డాక్టర్ గారి ఇష్టానికి దాసోహం కావడానికి మనము సిద్ధమయ్యాము. అటువంటప్పుడు మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా అటువంటి వైఖరిని ప్రదర్శించగలమా? ఏ విధమైన హామీలు, గ్యారంటీలు లేకుండా డాక్టర్కు సమర్పించుకున్నట్లుగానే మాస్టర్ గారికి మనల్ని మనం అప్పగించుకోలేమా? ఆధ్యాత్మిక జీవితంలో ముందుగా మనము సాక్ష్యాలు, ఆధారాలు చూపించమని అడుగుతాము. దేవుడు ఉన్నాడనడానికి నిదర్శనమేమిటి? ఈ విధానం యొక్క ప్రభావాన్ని నిరూపించి చూపించగలవా? ఇలా ప్రశ్నిస్తూ ఉంటాం. ఇలా అడగడం తప్పే కాదు, తర్కవిరుద్ధమని మాస్టర్ అన్నారు. తగిన రుజువు ద్వారా నిరూపించదలుచుకున్నాననుకోండి, దానిని అర్థం చేసుకోగలిగిన వారెవరున్నారు? అగోచరమైన వాటిని నిరూపించమని మీరొక శాస్త్రజ్ఞుణ్ణి అడిగారనుకుందాం. అతని నిరూపణ ఎందరు అర్థం చేసుకోగలరు? ఆ కార్యం ఎంత ఉన్నతమైనది అయితే ఆ విషయాన్ని అర్థం చేసుకోవడం అంత ఎక్కువ కష్టమవుతుంది. కాబట్టి మనము ఈ పద్ధతిని అనుసరించి చూడాలి. మనలో కలిగే అనుభవమే మనకు నిదర్శనం కాగలదు అంటూ మాస్టర్ గారు చెప్పారు. మాస్టర్ గారు మనకు అందించే సహాయ మార్గదర్శకత్వాలలో పరిశీలించవలసిన కీలకమైన అతి ముఖ్యమైన విషయం మరొకటి ఉంది. అభ్యాసి యొక్క గత ఆలోచనలను, భావాలను, గతంలో చేసిన పనులను అన్నింటినీ విస్మరించి కేవలం అభ్యాసి యొక్క సంసిద్ధతను మాత్రమే మాస్టర్ గారు అడుగుతారు. ఎందుకని? అది గతం కాబట్టి. అభ్యాసి తన గతాన్ని గురించి ఏమీ చేయలేడు. ఉన్నదున్నట్లు చెప్పాలంటే మన గతం యొక్క ఫలితంగానే మనమిప్పుడు ఇలా ఉన్నాము.
భవిష్యత్తులో కూడా మనము మూగవారిగాను అసమర్థులుగాను ఉండదలుచుకోలేదు. గతము మనలను ఈ ప్రస్తుత స్థితికి తీసుకువచ్చింది. నేటి మన స్థితికి మన గతమే కారణము. ఇంతకు మించి మరేమి చేయడానికి దానికి శక్తి లేదు. మనమిప్పుడు వర్తమానంలో ఏమి చేస్తాము అనే దానిపైనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనము ఇప్పుడు మన జీవన విధానాన్ని మార్చుకోవడం ద్వారా భవిష్యత్తును మార్చగలము. అందుకనే వర్తమానం గురించి ఆలోచించి ముఖ్యంగా దానికోసమే కృషి చేయాలి. అంతేగాని గతాన్ని గురించి అసలు ఆలోచించవద్దు అని మాస్టర్ గారు మనకు బోధిస్తూ ఉన్నారు. ఇక్కడ వైద్యశాస్త్రాన్ని గురించిన ఒక ఉదాహరణ చెప్పాలి. ప్రస్తుత అనారోగ్యానికి గల కారణాలు తెలుసుకోవడానికి మాత్రమే డాక్టర్ రోగి యొక్క గతంలోనికి తొంగిచూస్తాడు. అతని పని రోగ నివారణ, రోగం నయం చేయడం, సృజనాత్మకత అన్నీ కూడా ఈ వర్తమానంలోనే జరగాలి. అందుకని రోగి అప్పుడు చేసిన పనులను డాక్టర్ ఏ కరువు పెట్టి దూషిస్తే ప్రయోజనమేమీ ఉండదు. యోగ్యుడైన డాక్టరు రోగిని పరిశీలించి అతని ఉపశమనం కోసం తన పనిని తాను చేసుకుపోతూ ఉంటాడు. మాస్టర్ గారు తన ఆధ్యాత్మిక కార్యంలో చేసినది కూడా ఇదే. మన గతము వారికి ముఖ్యం కావచ్చు, కానీ మనకు దానితో ఏమీ పనిలేదు. దానికి విరుద్ధంగా మనము మన గతాన్ని గురించి పదే పదే ఆలోచిస్తూ ఉండడం వల్ల మనలో ఏర్పడిన ముద్రలు ఇంకా బలపడి ఇంకా లోలోతుగా చొచ్చుకొని పోయి స్థూలమైన సంస్కారాలుగా రూపొందడానికి మాత్రమే అది పనిచేస్తుంది. ఆపై ఆ సంస్కారాలను తొలగించుకోవడం ఎంతో కష్టం. మన గతాన్ని పూర్తిగా మాస్టర్ గారి పరం చేసి దానిని గురించి పూర్తిగా మరచిపోవలసిన ఆవశ్యకత ఇక్కడ ఎంతో ఉన్నది. అయితే మాస్టర్ గారు ఆశించిన విధంగా మన భవిష్యత్తు మారేందుకు ఆయన నిర్దేశించిన విధంగా మన వర్తమానాన్ని గడపవలసిన అవసరం ఉన్నది. మనమెంతో కోరుకునే వాటిని, మోహపడే వాటిని చెత్తకుప్ప మీద పారేసి మానవులందరికీ సిద్ధించే అత్యున్నత లక్ష్యానికై అన్వేషిస్తూ మానవ శరీరంలో బంధింపబడిన ఆత్మల మనము మాస్టర్ గారి వద్దకు చేరుకుని జీవితాన్ని క్రొత్తగా ప్రారంభించాలి. అలా చేసిన తక్షణమే అద్భుతంగా మానవులలో సోదరభావాన్ని సృష్టించే అవకాశం ఏర్పడుతుంది. అక్కడ కోరేదల్లా మనమందరం మానవులుగా ఉండాలని మాత్రమే. మనిషి తన చుట్టూ గిరిగీసుకొని సంపాదించిన శక్తి, సిరి సంపదలు, పేరు ప్రఖ్యాతలు, విద్య మొదలైన నిరాధారమైనటువంటి వాటిని మాస్టర్ గారు నాశనం చేస్తారు. మనము కూడా మన మనసులలో నుండి వీటిని తొలగించుకోవలసి ఉన్నది. ఆయన ఏం చేస్తే మనం కూడా అలాగే చెయ్యాలి. ఒకసారి గాలికి వదిలివేసిన దానిని పూర్తిగా అలాగే వదిలిపెట్టేయాలి. అందువలన సమగ్రంగా మొత్తం మానవాళి పట్ల, వ్యక్తిగతంగా ఒక్కొక్క మానవుని పట్ల గొప్ప ఓర్పును అలవరుచుకొని దానిని ఆచరణలో చూపాలి. ఆ విధంగా మానవాళినంతటినీ మూలస్థానానికి చేర్చడంలో మాస్టర్ గారు ఎంతో దయామయులు, భగవంతుని లాంటివారు. వారి వివేకము సృష్టికర్తకు అందరూ సమానులే అని మనకు బోధిస్తున్నది. కొండలా పేర్కొన్న చీమల దండులోని ఒక చీమకు మరొక చీమకు మధ్య ఉన్న తేడాను ఏ మనిషైనా గుర్తించగలడా? మనకు చీమలన్నీ ఒకేలా కనిపిస్తాయి. బహుశా వాటికి కూడా ఒక ప్రభుత్వము, ఒక సామాజిక వ్యవస్థ, విభిన్న వర్గాలు, ఆ వర్గాల మధ్య అంతరాలు ఉండవచ్చు. కానీ మనకు అవేవీ కనిపించవు. మరి అలాంటప్పుడు పైనుండి చూసే దైవం యొక్క దృష్టిలో మానవులమైన మనమందరం ఒకేలా కనిపించాలి కదా. మనం మాస్టర్ గారిని అనుసరించి అందరినీ ఒక్కటిగా చూడటం నేర్చుకున్నప్పుడు మనం కూడా ఈ దివ్య చైతన్యాన్ని ఆకాంక్షిస్తాము. మనలో అలాంటి దివ్య చైతన్యం పెంపొందాలని ఆరాటపడతాము. కేవలం అలాంటి ఆకాంక్ష ఉంటే చాలు, అది మనలను ఆ వాస్తవ స్థితికి చేరుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. మనం తిరిగి సహనం అనే విషయానికి వస్తే దానిని కేవలం ఒక సుగుణంగా మాత్రమే చూడకుండా అది ఎంతటి ప్రధానమైన సుగుణమో గుర్తిస్తాము. అంతేకాదు, భగవంతుని దృష్టిలో మానవులందరూ సరిసమానంగానే సృష్టించబడ్డారని, కానీ మన మధ్య తారతమ్యాలను ఏర్పరచుకొని మనలను మనమే విభజించుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మనము ఆ సృష్టి యొక్క మౌలిక విలువలను నాశనం చేయడమే అవుతుంది. సహనం అంటే భగవంతుని ఆశయానికి, యోచనకు అనుగుణంగా ఉండడమే. అలా అనుగుణంగా ఉండడం వల్ల మనం ప్రవాహానికి తగినట్లుగా ఈదినట్లు అవుతుంది. ఆ విధంగా మనము గమ్యం వైపునకే సునాయాసంగా, శీఘ్రంగా పయనిస్తాము. అప్పుడు ఈ జన్మలోనే మనము మన గమ్యము వైపుకు త్వరితంగా పురోగతిని సాధించే అవకాశం ఏర్పడుతుంది. అన్ని లక్షణాలను విడనాడిన తర్వాత తాను నిజంగా ఎలా ఉన్నాడో ప్రతి వ్యక్తి తెలుసుకోగలగడమే ఈ శిక్షణ యొక్క అంతిమ ప్రయోజనము. అలా తను తెలుసుకున్న దానిపై ఇష్టాన్ని పెంచుకున్న కొలది తనలో తాను జీవించే సామర్థ్యం పెంపొందుతుంది. మనలో తనంటే ఏమిటో నిజంగా తెలిసిన వారు ఎందరున్నారు? కానీ తానేమిటో తెలుసుకోవాలనే వ్యక్తి బహుశా ముందుగా ఎదుటివానికి గురించి తెలుసుకోవడం, వారిని అర్థం చేసుకోగలడంతో ప్రారంభించవలసి ఉంటుంది. ఈ విధమైన దృష్టి బాగుగా అలవడిన తర్వాత ఆ దృష్టిని బయట నుండి తన లోపలికి మళ్లించాలి. వివిధ గుణాలతో అటూ ఇటూ ఊగిసలాడే మనుషులను మనము చూసినప్పుడు మనలో అంతర్దృష్టి పెంపొందుతుంది. ఈ సృష్టి రహస్యాలను అర్థం చేసుకోగలము. అలా ఇంకా లోలోతుగా అర్థం చేసుకొనడం వలన మృదుత్వము, ప్రేమ అప్రయత్నంగా అలవడతాయి. అప్పుడు అసహ్యం కానీ, తిరస్కారం కానీ, దూషించడం కానీ ఉండదు. ఎందుకంటే స్త్రీ పురుషులు ఉన్న విధంగానే అలాగే యథాతథంగా ఉన్నంతకాలం అన్నీ ఏమి ఎలా ఉండాలో అలానే ఉంటాయి. మార్పు ముందుగా మనతోనే మొదలు కావాలనే జ్ఞానం ఇక్కడే మనలో ఉదయిస్తుంది. నాలో మార్పు వచ్చి నేను ఎదుగుతూ ఉన్నప్పుడు నాతో పాటు నా దృష్టి, నా చైతన్యం కూడా ఎదుగుతూ ఉంటుంది. ఈ ఎదుగుదలతో పాటు సమాంతరంగా ఇతరులు కూడా తమలో మార్పుకై ప్రయత్నించి విజయం సాధించే ప్రయత్నంలో వారికి సహాయపడే అవకాశాన్ని ఇస్తుంది. అందువలన ఉదారత అన్ని సంస్కరణలు ముందుగా మనతోనే ప్రారంభం కావాలి. సాంప్రదాయపరమైనది లేదా సామాన్య రకానికి చెందిన సంస్కర్తలు ఎన్నాళ్ల నుండో బాధలను అనుభవిస్తూ ఓపికగా వినడానికి వచ్చిన ప్రజానీకాన్ని ఉద్దేశించి దండనకు గురి అవుతారని, నరకానికి పోతారని ప్రవచిస్తుంటారు. అలా అమాయక ప్రజానీకానికి ప్రత్యామ్నాయంగా చేసే ప్రేలాపనలో వాళ్ళు తమను తామే నిందించుకుంటున్నారు. నిజమైన సంస్కర్త నిశ్శబ్దంగా తన పనిని తాను చేసుకుపోతాడు. అతడు దేనికి వ్యతిరేకంగా బోధించడు, దేనిని విమర్శించడు, దేనిని దూషించడు, ఎవ్వరినీ నిందించడు. ఎవరు చెప్పినా ఎవరేం చేసినా దానిని ఖండించడు. తనలో మార్పు తీసుకురావడం అనే పనిని తనపై తాను విజయవంతంగా పూర్తి చేసుకుని తనే విధంగా ఏ ఆర్భాటము లేని విధంగా రహస్యంగా సాధించాడో అదేవిధంగా ఆ ప్రయత్నంలో ఉన్న ఇతరులకు కూడా సహాయపడి వారిని తీర్చిదిద్దుతాడు. నా మాస్టర్ గారు కూడా నిశ్శబ్దంగా ఏ విధమైన ప్రచారము, హంగు, ఆర్భాటము లేకుండా ఇదే విధంగా తన కార్యాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. ఆయన కృషికి ప్రకృతి యొక్క అనంత శక్తి, జ్ఞాన సంపద తోడ్పడతాయి. ఏ విధమైన పరిమితులు లేక అవి ఆయన అధీనంలో ఉన్నాయి. Thank you master.